1975 నుండి ఈ వరకు కూడా గత ప్రభుత్వంలో ఫీవోల్ అంటే జిరాయితీ ల్యాండ్, ఫీవోల్ అంటే జిరాయితీ ల్యాండ్ అవ్వొచ్చిన టైంలో కూడా మాకు ఫీవోల్ అవ్వలేదు. ఈ ఫీవోల్ అయ్యుండి ఉంటే మా భూమి జిరాయితీలు అయ్యుండెను. అయితే ఈ ప్రాంతంలో మాది ఇప్పటికే మా పంచాయతీ నాన్ షెడ్యూల్ అవ్వడం వల్ల ఉన్న భూమి అయితే దీని మీద మేము ఆధారపడి ఉన్నాము. అయితే ఇప్పుడిప్పుడే మేము అందరం కూడా ఈ ప్రాంతం అంతా టూరిజం డెవలప్మెంట్ అవుతుంది. ఒక పక్క ఎన్ఆర్పురం నుండి అరకు రోడ్డు, కాశీపట్నం రోడ్డు అందుబాటులో ఉంది. ఇంకో పక్క ఎన్ఆర్పురం నుండి గ్రీన్ఫీల్డ్ రోడ్డు మెంటాడ దగ్గరికి అందుబాటులో ఉంది. ఇంకో పక్క అడ్డతీగ కిందకి రొంపిల మీదుగా వెనకతల టూరిజంకి డెవలప్మెంట్ చేయడానికి అక్కడ తాటిపూడి రిజర్వేర్ బ్యాక్ సైడ్ కూడా మనం బోట్ షికారులు పెట్టి అక్కడ డెవలప్మెంట్ గ్లాస్ బ్రిడ్జిల కోసం కూడా ఏర్పాటు చేస్తున్నారు. మేము ఈ ప్రాంతం అంతా కూడా మా పిల్లలందరూ కూడా ఎంటెక్లు, బీటెక్లు, డిగ్రీలు, ఇంటర్మీడియట్లు చదువుకొని ఉన్నారు. టూరిజం డెవలప్మెంట్ అవుతున్నప్పుడు మా కష్టం ఒడ్డెక్కిందని సమయంలో ఈ భూమి అంతా కూడా ఫారెస్ట్ వాళ్ళదని చెప్పేసి మాకు పిడిగిలాంటి వార్త మాకు తెలియపరిచారు. మాకు 1975 నుండి మాకు ఇంతవరకు డీ పట్టాలు ఉన్నాయి కాబట్టి ఈ ల్యాండ్ని జిరాయితీ ల్యాండ్ అంటే రెవెన్యూ ల్యాండ్గా ప్రకటించాలని, అలాగే 20 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ప్లేన్ ఏరియాలో ఏదైతే ఫీవోల్ ల్యాండ్ అంటే జిరాయితీ ల్యాండ్ చేశారో ఈ ల్యాండ్ మాకు జిరాయితీ ల్యాండ్ చేయగలుగుతామని కోరుతూ ఉన్నామని మా గ్రామ ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నామని చెప్పేసి మీరు ఒక 5 రకాల రిప్రజెంటేషన్ తయారు చేయాలి. ఒకటి ఐటీడీపీఓ, జిల్లా కలెక్టరు, ఫారెస్ట్ డిఎఫ్ఓ, ఇక్కడున్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే, స్థానికంగా ఉన్న పార్టీ ఇన్ఛార్జీలు, అలాగే సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి వీళ్ళందరూ కూడా మ్యాటర్ ఒకటే, సంతకాలు అన్నీ కూడా అన్నీ ఒకటే, ఒక అడ్రస్ మార్చేలాగా ఒక రిప్రజెంటేషన్ తయారు చేసుకున్నాం. రిప్రజెంటేషన్ తయారు చేసుకున్న తర్వాత ఆ రిప్రజెంటేషన్ తర్వాత ఏంటంటే కొన్ని అధికారులకు ఇచ్చేటప్పుడు కొద్ది ఇంగ్లీష్ వర్డులతోని స్టాంపులు వేసి కొన్ని ఇస్తే అది రేపు పొద్దున్న మనకి ఏమైనా అనుకూలంగా రాలేని అలా హైకోర్టుకి కానీ సుప్రీంకోర్టుకి కానీ ఒక పిల్లు వేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. ఒకవేళ కోర్టుకి సంబంధించిన ఏమైనా ఉన్నట్టయితే దాని డబ్బులు మేమే భరిస్తాం, మన యూనియన్ తరఫున భరిస్తాం. అలాగే కోర్టు విషయంలోకి వచ్చేటప్పటికి అవన్నీ సహాయ సహకారాలు మనం అందిస్తాం. కానీ అంతవరకు వెళ్ళదని నేనైతే భావిస్తాను. కానీ మీ అందరూ కూడా యూనిటీగా ఉండి ముందు రిప్రజెంటేషన్లు ఇవ్వండి. అలాగే ఒకవేళ ఏమైనా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోకి ఏమైనా తీసుకెళ్ళడానికైతే ఇక్కడ ఎలాగ మండలాధ్యక్షులు ఉన్నారు, మండలాధ్యక్షులు ఒకసారి జిల్లా నాయకులతో మాట్లాడతారు, అలాగే మా వైఫ్ కూడా మాట్లాడతారు. ఎందుకంటే మాకు జనవాణి డ్యూటీ వేస్తారు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఆ తరఫున అర్జీలు తీసుకోవడానికి నెలకి 3 రోజులు మా వైఫ్ డ్యూటీ చేస్తారు. అంటే విజయవాడలో ఆయన తరఫున ఆర్జీలు తీసుకున్నాను. నేను వెళ్ళను. నేనేంటంటే నేను ఆదివాసీ నాయకుడిగా నేను గిరిజన ప్రాంతంలో అన్నీ కూడా తయారు చేసి ఆవిడకు ఇవ్వడం, ఇది తీసుకురావడం. అందులో భాగంగా శ్రీకాకుళం అవనండి, సీతంపేట ఐటీడీఏ అవనండి, పాడేరు ఐటీడీఏ అవనండి, పార్వతీపురం ఐటీడీఏ అవనండి, రంపచోడవరం ఐటీడీఏ అవనండి, చింతూరు ఐటీడీఏ అవనండి. ఇప్పటికి మేము 192 పైన అడవి తల్లి బాటలు ఏర్పాటు చేసాం. ఇందులో 80% మనం ఇచ్చిన రిపోర్టే, సొంతంగా వెళ్ళి మనం రాసుకునివి. ఇవి కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన నిధులు. కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన నిధులు ఏంటంటే ఇన్నల్లా ఇష్టాసారంగా వెళ్ళిపోతుండేది. ఈసారి అయితే జాగ్రత్తగా ఖర్చు పెడుతున్నారు. అలాగే వచ్చిన కాంట్రాక్ట్కి కూడా ఏంటంటే ఏజెన్సీ అలవెన్స్ అనేసి ఒక 20% ఉంది. కోటి రూపాయలకి వర్క్ చేస్తే ఒక 20 లక్షల రూపాయలు ఏజెన్సీ అలవెన్స్ అనేది ఇస్తారు. ఏజెన్సీ అలవెన్స్ ఏ విధంగా ఇస్తారంటే రాళ్ళు ఉంటాయి, రెప్పలు ఉంటాయి, కింద రోడ్లాగా అవ్వదు కాదు. ఏజెన్సీ అలవెన్స్ కోసం కూడా చాలామంది కాంట్రాక్టులు ముందుకు వస్తున్నారు. ఈ యాసీలో కూడా చాలా రోడ్లు అవుతాయి. బహుశా ఈ 6 నెలల్లో ఈ 3 రోడ్లు మీకు అందుబాటుకు వస్తాయి. కాబట్టి ఇది మీరు బేస్ చేసుకుని టూరిజం డెవలప్మెంట్గా మాకు ఇది విధంగా చెయ్యండి. అన్సర్వే ల్యాండ్ ఏదైతే ఉందో ఓ పక్క రెవెన్యూ కాదని, ఓ పక్క ఫారెస్ట్ కాదని ఏదైతే చేస్తున్నారో దాన్ని రెవెన్యూగా చేసి మాకు ఇవ్వండి. అలాగే RFR పట్టాలు ఏదైతే ఇచ్చారో మా RFR పట్టాలకి రైతు భరోసాకు నిమిత్తం మాత్రమే ఇచ్చి ఉన్నారు. మేము చేస్తుంది రెవెన్యూలో ఉందా ఫారెస్ట్లో ఉందా అని మాకు క్లారిటీగా, ఒకవేళ ఫారెస్ట్లో ఉందైతే అద్దులతో సహా మూడు ల్యాండ్ చూపెట్టండి అని చెప్పేసి మీ అందరు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినట్టయితే దాని విషయంగా మేము తీసుకుని వెళ్తాం. అలాగే ఇందాక మురళి చెప్పేటప్పుడు కొద్ది సమయం మీకు ఇందాక చూపెట్టాను. బొబ్బుల్లో మొత్తం బొబ్బుల్లో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి వాళ్ళకి కనీసం కరెంటు, రోడ్లు, అసలు మౌలిక సదుపాయాలు తెలియదు. మాకు ఏం చేయాలో పిచ్చెక్కిపోయాం. రిప్రజెంటేషన్ ఇచ్చి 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 ఎక్కిపోతే ఒక 300 మందిని ఒకే దగ్గర పెట్టి పేక్కలు ఉరేసుకున్నట్టు, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరే కాపాడాలి అని చెప్పి ఒక వీడియో, అది నేనే తీశాను నా సెల్ నుండి. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే మొత్తం రాష్ట్రం అంతా వైరల్ అయితే మేము రాత్రి 7:30కి మొత్తం టైప్ చేసి పంపిస్తే తెల్లారి 9 గంటలకి 16 డిపార్ట్మెంట్లు 2 పొక్లైన్లు పట్టుకొని రోడ్లు లెవెల్ చేసుకుని ఊరిలోకి వచ్చి గ్రామ సభ పెట్టి ఈరోజు మంత్రులు, కలెక్టరు, ఎమ్మెల్యేలు అందరూ పరిగెడుతున్నారు. అది ఒక రకమైన ఉద్యమం. ఎందుకంటే సోషల్ మీడియాలో కూడా మనం ఏదైతే చెప్పాలనుకుంటున్నామో ఆ విధంగా అధికారులకి, అంటే ఒక రాజకీయ పార్టీ జెండా లేకుండా స్వయంగా ఆ గ్రామస్తులు అందరూ కూడా మా సమస్య ఇదని మీరు చెప్పినట్టయితే 100కి 50% అటు నుంచి సమస్య పరిష్కారం అవుద్ది. 100కి స్థానిక నాయకులు అందరూ కూడా కలుపుకొని వెళ్ళి స్థానిక నాయకులు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ సహకారం తీసుకున్నట్టయితే ఒక 50% సక్సెస్ అవుద్దని చెప్పి మేమైతే భావిస్తున్నాం. ఈ విషయాన్ని అయితే మేము పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి, ఎందుకంటే ప్రభుత్వ అధికారులు ఉన్నారు కాబట్టి అలాగే వాళ్ళ దృష్టిలో పెడతాం. సత్యబాబు గారి దగ్గరకు వచ్చేటప్పుడు వైసీపీ తరఫున ఆయన ప్రభుత్వ విప్పు కాబట్టి ఆయన ఒకసారి శాసన మండలిలో కానీ ఒకసారి రిప్రజెంటేషన్ ఏమి ఇచ్చే అవకాశం ఉంటే నేను కూడా వాళ్ళ దృష్టిలో పెట్టి సమస్య పరిష్కారం చేయడానికి పూర్తిగా మేము సహకరిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా మాటిస్తున్నాం. అలాగే ఇందులోనే ఏంటంటే పార్టీలు అతీతంగా అందరూ కూడా మీ సమస్య కోసం ఎవరు ఫైట్ చేయడానికి వచ్చినా సరే వాళ్ళు స్వాగతించండి, వాళ్ళకి గౌరవం ఇవ్వండి అని సరే నేనైతే మనస్ఫూర్తిగా నేనైతే మిమ్మల్ని కోరుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక పైన ఉన్న పెద్దలకు, మీకు అందరికీ కూడా జై ఆదివాసీ, జై హింద్, జై ఆదివాసీ.